ఓం మన సాధనలో ఆ తీవ్రత ఎందుకని ఎప్పుడూ ఒకేలా ఉండదు? కొన్నిసార్లు ఎంతో ఉత్సాహంగా ఉంటుంది, మరికొన్నిసార్లు అసలు ఏమీ చేయాలనిపించదు, నీరసంగా ఉంటుంది. ఎందుకిలా? ఈ ప్రశ్న మనసుని ఎప్పుడైనా తులిచిందా? ఇది మనందరి కథ, మన అంతరంగ మథనం. ఇందులో మనం ఒంటరి కాదు, అస్సలు కాదు. ఇదంతా ఒక దివ్యమైన ప్రయాణంలో చాలా చాలా సహజమైన భాగం. Neo ancient wisdom తెలుగుకు మనస్ఫూర్తిగా స్వాగతం. మనం పతంజలి మహర్షి మనకందించిన 195 యోగసూత్రాల దివ్యమైన యాత్రలో కలిసి ప్రయాణం చేస్తున్నాం కదా. ఈరోజు మనం 22వ సూత్రం యొక్క లోతుల్లోకి, దాని అంతరార్థంలోకి అడుగుపెడుతున్నాం. మనసులో వచ్చే అలజడులను, అంటే ఆ చిత్తవృత్తులను నిరోధించడానికి అభ్యాసం, వైరాగ్యం అనే రెండు పవిత్రమైన రెక్కలు కావాలని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం కదా. అయితే ఆ మార్గంలో నడుస్తున్నప్పుడు మన ప్రయాణ వేగంలో కొన్నిసార్లు తేడాలు రావడం చాలా సహజం. మరి ఆ వేగంలో ఉండే తేడాలని పతంజలి మహర్షి ఎంత ప్రేమతో, ఎంత కరుణతో చూస్తున్నారో ఈరోజు మనం చూద్దాం. ఈరోజు మనం తెలుసుకోబోయే సూత్రం మన సాధనలోని వేగానికి ఒక అద్దం లాంటిది, ఒక దివ్యమైన అద్దం. ఇది మనల్ని మనం విమర్శించుకోవడానికి కాదు సుమా, మనల్ని మనం మరింత ప్రేమతో, మరింత కరుణతో అర్థం చేసుకోవడానికి, మన ప్రయాణంలో ప్రతి అడుగుని గౌరవించడం నేర్పిస్తుంది. ఇప్పుడు మనం ఆ దివ్యమైన సూత్రాన్ని శ్రద్ధగా, చాలా నెమ్మదిగా మూడుసార్లు ఉచ్చరిద్దాం. ఆ శబ్దతరంగాలు మనలోకి ప్రవహించి మనల్ని శుద్ధి చేయనివ్వండి. మృదు మధ్య అధిమాత్రత్వాత్ తతో అపి విశేషః. మృదు మధ్య అధిమాత్రత్వాత్ తతో అపి విశేషః. మృదు మధ్య అధిమాత్రత్వాత్ తతో అపి విశేషః. ఈ సూత్రం యొక్క ఆత్మను అర్థం చేసుకోవాలంటే ప్రతి పదాన్ని ప్రేమగా చూద్దాం. ముందుగా మృదు అంటే మైల్డ్, సౌమ్యమైన, నెమ్మదైన. తర్వాత మధ్య, దీని అర్థం మీడియం, అంటే మధ్యస్థమైన. ఇక మూడవది అధిమాత్రత్వాత్ అంటే ఫ్రమ్ ఇంటెన్స్ are supreme, అత్యంత తీవ్రమైన. చూసారా, మన ప్రయత్నంలోనే మూడు స్థాయిలను ఎంత అందంగా చెప్పారో. తర్వాత తతః అంటే దేర్ఫోర్, దానివలన. అపి అంటే ఆల్సో, కూడా అని. ఇక చివరగా చాలా ముఖ్యమైన పదం విశేషః, ఎ స్పెషల్ డిస్టింక్షన్, ఒక ప్రత్యేకమైన తేడా. సో ఈ పదాలన్నింటినీ కలిపితే ఆంగ్లంలో దీని భావం చాలా స్పష్టంగా ఉంటుంది. Because the practice is mild, medium or intense, there is a corresponding difference in the result.
ఇప్పుడు దీని పూర్తి తెలుగు భావాన్ని నా హృదయంలోంచి మనందరికోసం. సాధకుని యొక్క ప్రయత్న తీవ్రతను బట్టి, అంటే అది మృదువుగా ఉన్నా, మధ్యమంగా ఉన్నా లేదా అత్యున్నతంగా ఉన్నా, దాన్ని బట్టి వారి ఆధ్యాత్మిక పురోగతిలో కూడా ఒక విశేషమైన, ఒక ప్రత్యేకమైన తేడా ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి, ఒక తీర్పు కాదు. ఇది కేవలం ఒక సహజ నియమం, ఒక దివ్యమైన సత్యమంతే. మరి ఈ సూత్రం మనకు అందిస్తున్న ఆ ఓదార్పేంటి? మన ప్రయాణాన్ని మనమే ప్రేమతో, కరుణతో ఎలా చూసుకోవాలో ఇప్పుడు ఇంకాస్త లోతుగా తెలుసుకుందాం. పతంజలి మహర్షి ఇక్కడొక గొప్ప సత్యాన్ని మన ముందు ఉంచుతున్నారు. సాధకులందరూ ఒకేలా ఉండరు. వారి ప్రయత్నంలో మూడు రకాల స్థాయిలు ఉంటాయి అని ఆయన గమనించారు. మళ్ళీ చెప్తున్నాను, ఇది విమర్శ కాదు, కేవలం ఒక పరిశీలన, ఒక అంగీకారం. మృదు సాధకులు, వీళ్ళు నెమ్మదిగా, సౌమ్యంగా అడుగులు వేస్తారు. మధ్య సాధకులు స్థిరంగా, నిలకడగా ముందుకు సాగుతారు. ఇక అధిమాత్ర సాధకులు, వాళ్లలో ఒక అగ్ని ఉంటుంది, సంపూర్ణ సమర్పణభావంతో ముందుకు దూసుకుపోతారు.
విశేషః అనే మాటలో ఎంత అద్భుతం దాగుందో కదా! మన ప్రయత్నం ఎంత తీవ్రంగా ఉంటే మనం పొందే ఫలితంలో, ఆ అనుభూతిలో, ఆ పురోగతిలో ఒక విశేషమైన తేడా ఉంటుంది. ఇది ప్రకృతి నియమం, చాలా అందమైన నియమం. చూడండి, ఒక విత్తనం నాటగానే పండు రాదు కదా. దానికి నీరు, పోషణ, సూర్యరశ్మి, సమయం అన్నీ కావాలి. అలాగే మన సాధన కూడా, మన తీవ్రతే అసలైన పోషణ.
ఈ మాటలు హృదయాన్ని తాకుతున్నాయా? అయితే ఇక్కడే ఉండండి. ఇంకా లోతైన శాంతి మనకోసం ఎదురుచూస్తోంది. ఒకసారి నెమ్మదిగా, దీర్ఘంగా ఒక శ్వాస తీసుకోండి. మనమిక్కడ సురక్షితంగా ఉన్నాం, ప్రేమగా అంగీకరించబడ్డాం. ఈ సూత్రంలో దాగియున్న ఆ ప్రేమను మనసుకు హత్తుకునేలా అర్థం చేసుకోవడానికి ఇప్పుడు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక పవిత్రమైన పర్వత శిఖరాన్ని చేరుకోవాలని బయలుదేరిన ముగ్గురు యాత్రికుల కథ. ఆ మొదటి యాత్రికుడు మన మృదు సాధకుడు. ఆయన చాలా నెమ్మదిలా నడుస్తున్నాడు. దారిలో కనిపించే ప్రతి పువ్వును, పలకరించే ప్రతి పక్షిని చూస్తూ ఆ ప్రకృతి అందాలన్నింటినీ తన హృదయంలో నింపుకుంటూ ముందుకు సాగుతున్నాడు. అతని నడకలో తొందరలేదు, కాని అపారమైన భక్తి ఉంది, అచంచలమైన నిజాయితీ ఉంది. అలసిపోతే ఆగుతాడు, మళ్లీ ప్రయాణాన్ని కొనసాగిస్తాడు.
ఇక రెండవ యాత్రికుడు మధ్యమ సాధకుడు. ఆయన నడకలో ఒక స్థిరత్వం కనిపిస్తోంది. దృష్టి అంతా ఆ శిఖరంపైనే ఉంది. అనవసరంగా ఎక్కడా ఆగడు. కాని శరీరం అలసిందనిపిస్తే విశ్రాంతి తీసుకుని మళ్లీ ప్రయాణం మొదలుపెడతాడు. అతని ప్రయాణం చాలా నిలకడగా, క్రమశిక్షణతో సాగుతోంది. అడుగులు చాలా బలంగా, నమ్మకంగా పడుతున్నాయి.
ఇప్పుడు మూడవ యాత్రికుడు, మన అధిమాత్ర సాధకుడు. అతనిలో ఒక అగ్ని మండుతోంది. అతనికి దారిలో ఉన్న దృశ్యాలేవీ కనిపించడం లేదు. ఆకలి, అలసట ఏవీ తెలియట్లేదు. ఆ పర్వత శిఖరమే ఒక దివ్యమైన శక్తిలా అతన్ని తనవైపు లాగేస్తున్నట్టుగా పరుగెడుతున్నాడు. అతని మనసు, శరీరం, ఆత్మ అన్నీ ఆ గమ్యంతో ఒకటిగా కలిసిపోయాయి. చెప్పండి, ఆ ముగ్గురులో ఎవరు గొప్ప? ఎవ్వరూ కాదు, ఎవరూ తక్కువ కాదు. గమ్యం ఒక్కటే, కాని వారివారి స్వభావాలను బట్టి, తీవ్రతను బట్టి వారివారి ప్రయాణాలు సాగుతున్నాయి. ఆ పర్వతం ఎవరినీ విమర్శించదు. అది అందరీ కోసం ప్రేమతో, ఓపికగా ఎదురుచూస్తూ ఉంటుంది. మన ఆధ్యాత్మిక ప్రయాణం కూడా అచ్చం ఇంతే కదా? మరి ఈ అద్భుతమైన అవగాహనను మన రోజువారీ జీవితంలోకి ప్రేమతో ఎలా తీసుకురావాలో ఇప్పుడు చూద్దాం.
దీనికోసం రెండే రెండు సున్నితమైన అడుగులు. మొదటిది, ఈ రోజు, ఈ క్షణం మనసులోకి ప్రేమగా చూసుకోవాలి. మన శక్తి స్థాయిని ఎలాంటి విమర్శ లేకుండా గమనించాలి. నేను ఇప్పుడు మృదువుగా ఉన్నానా, మధ్యమంగానా, లేక తీవ్రంగానా అని మనల్ని మనం సున్నితంగా ప్రశ్నించుకోవాలి. ఇక రెండవ అడుగు, వచ్చిన సమాధానం ఏదైనా సరే దాన్ని గౌరవించాలి, దానికి ప్రేమతో స్పందించాలి. నీరసంగా అనిపిస్తే బలవంతం వేండం, ఒక చిన్న ప్రార్థనతో సరిపెట్టాలి. ఉత్సాహంగా అనిపిస్తే ఎక్కువ సమయం ధ్యానంలో గడపాలి. మనల్ని మనం ఒత్తిడి చేసుకోకూడదు. మనతో మనం స్నేహంగా, కరుణతో ఉండాలి.
అయితే పతంజలి మహర్షి ఆ అధిమాత్ర సాధకుల కోసం, ఆ అగ్నిని తమలో మోస్తున్న వారికోసం మరో అద్భుతమైన మార్గాన్ని కూడా చూపిస్తున్నారు. ఈ మూడు స్థాయిలను కూడా దాటి సంపూర్ణ శరణాగతి ద్వారా తక్షణమే ఆ అత్యున్నత స్థితిని ఎలా పొందవచ్చో మనం తర్వాతి సూత్రంలో చూడబోతున్నాం. ఈ దివ్య ప్రయాణంలో మనమందరం కలిసి కొనసాగడానికి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందు మనం చెప్పుకున్న సూత్రాలను కూడా తప్పకుండా చూడండి. అవి ఈ ప్రయాణానికి బలమైన పునాది. వెళ్లే ముందు ఒక్క క్షణం ఈ ప్రశ్నతో ఉందాం. ఈరోజు నా ప్రయాణంలోని ప్రస్తుత వేగాన్ని ఎలాంటి విమర్శ లేకుండా నేను ఎలా గౌరవించుకోగలను?
ఈ పవిత్రమైన చోటు మన అంతర్గత శాంతి కోసం neo ancient wisdom telugu ఎంతో ప్రేమతో సృష్టించింది. మన ప్రయాణంలోని ప్రతి అడుగు పవిత్రమైనదే. మనలోని ప్రతి భావన గౌరవనీయమైనదే. మనలోని ఆ దివ్యత్వం ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. ఓం శాంతిః శాంతిః శాంతిః.